Hello everyone, welcome back to my channel. This is Deepti. ఈరోజు వీడియోలో నేను మొన్న ట్వంటీ ఫోర్త్ నా బర్త్డే అని చెప్పాను కదండి. సో ఆ రోజు అయితే నేను మ్యాంగో ఫ్లేవర్తో కేక్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. చాలా తక్కువ క్రీమ్తో ప్రిపేర్ చేశానండి. అది ఎలా చేశానో చూపిస్తాను. దాంతోపాటే ఆ రోజు నా బర్త్డే కదా, సో పిల్లలతో సరదాగా ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను కూడా చిన్న వ్లాగ్ కింద ఇందులోనే షేర్ చేస్తున్నాను అనమాట. సో వీడియోని ఎండింగ్ వరకు చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. దీనికోసం అయితే ఫస్ట్గా నేను ఒక మ్యాంగో తీసుకున్నానండి. ఆ మ్యాంగో వచ్చేసి పెద్దగా ఉంది, పైగా స్వీట్గా కూడా ఉందన్నమాట. సో ముందు మీరు మ్యాంగో తీసుకునేటప్పుడు అది స్వీట్గా ఉందా చప్పగా ఉందా చూసుకోండి. స్వీట్గా ఉంటే ఇలా హాఫ్ కప్తో హాఫ్ షుగర్ వేసుకోండి. ఒకవేళ చప్పగా ఉంటే హాఫ్ కప్తో ఫుల్గా షుగర్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత అదే కప్తో హాఫ్ కప్తో హాఫ్ కప్ వాటర్ని కానీ వాటర్ని వేసుకొని సరిపోతుంది. వాటర్ వేసుకొని బాగా మెత్తగా ప్యూరీలాగా చేసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక బాణీ పెట్టేసుకుంటున్నాను. దీంట్లో మనం మిక్సీ పట్టాం కదండి పేస్ట్, ఆ పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఎలాంటి ఆయిల్ అవసరం లేదండి, నార్మల్గా వేసుకోవచ్చు. సో ఇదంతా కూడా దగ్గరగా అయిపోవాలన్నమాట. స్టిక్కీగా అయిపోయేలాగా మనం ఒక సిమ్లోనే పెట్టి చేసుకోండి. హైలో పెడితే అయితే ఫ్లేవర్ చేంజ్ అయిపోతుంది. సో సిమ్లో పెట్టి బాగా ఇలా తిప్పేసుకోండి. అండ్ ఫైనల్గా మనకి ఈ కన్సిస్టెన్సీలా వస్తే సరిపోతుంది అనమాట. సో నాకైతే ప్యూరీ ప్రిపేర్ అయిపోయింది కదా, సో దీన్ని పక్కన పెట్టేసుకుని నేను వచ్చేసి బేస్ కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. బేస్లో ఏంటి అంటే మ్యాంగో ఫ్లేవర్ అంటే మ్యాంగో ఎసెన్స్ ఏమీ వేయలేదనమాట. చేసేటప్పుడు వెనీలా ఎసెన్స్ వేసి కొద్దిగా బ్యాటర్లో నేను ఈ మ్యాంగో ప్యూరీని అయితే ఒక స్పూన్ కలుపుకొని వేసుకున్నాను అనమాట. చాలా టేస్టీగా వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రాసెస్ ఫిల్లింగ్ అనేది ఎలా చేస్తున్నానో మీకు చూపించేస్తాను. ఇక్కడ మీకు ఫిల్లింగ్ వచ్చేసి సోకింగ్ సోకింగ్ నేను వాటర్తో చేయట్లేదండి, ఇది మిల్క్ అనమాట. నేను మిల్క్తో ఎందుకు చేస్తున్నానంటే దీనికి ముందు నేను వైట్ ఫారెస్ట్ కేక్ చేశాను అనమాట. వైట్ ఫారెస్ట్ అనగానే మనం మిల్క్ ఫ్లేవర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో సోకింగ్ కూడా మనం మిల్క్తోనే చేస్తాం అనమాట. సో అది చేయడం అప్పుడు అది నాకు వాటర్ మిల్క్ మిగిలిపోయింది. సో అందుకని చెప్పి ఈ కేక్లో కూడా అదే వేసేసాను. టేస్ట్ బాగుందండి, చాలా బాగుంది, డిఫరెంట్గా ఉందన్నమాట. అంటే అంత వేరియేషన్ ఏమి అనిపించలేదు. మనం ఏంటంటే నార్మల్ కేక్ తిన్నప్పుడు ఎలా ఉందో అలానే ఉంది. అంటే మ్యాంగో ఫ్లేవర్కి మిల్క్ బాగుంటుందో లేదని మీకు డౌట్ రావచ్చు, అదేం లేదు, చాలా చాలా బాగుందన్నమాట. సో ఇక్కడ నేను ఫిల్లింగ్ వచ్చేసి ఏంటంటే క్రీము నేను ముందుకి చేశాను అనమాట. అది వైట్ ఫారెస్ట్ కేక్ చేశానని చెప్పాను కదండి. సో ఆ వైట్ ఫారెస్ట్ కేక్ మిగిలినటువంటి క్రీమ్ కొంచెం మిగిలిందనమాట. సో దాన్నే అడ్జస్ట్ చేసుకుంటూ చేశాను అనమాట. యాక్చువల్గా ఆ క్రీమ్కి తగ్గట్టుగా నేను క్రీమ్ బీట్ చేసేటప్పుడే అనుకున్నాను నేను ఒక పావు కేజీ వరకు కేక్ చేద్దాంలే అని. జస్ట్ ఆ పావు కేజీ కేక్ వరకే, దాంతోపాటే నేను క్రీమ్ బీట్ చేస్తున్నప్పుడు పావు కేజీకి సరిపడా క్రీమ్ బీట్ చేసేసాను. బట్ నేను చేసేటప్పుడు కేక్ ఏంటంటే హాఫ్ కేజీ పావు కేజీ సరిపోద్దా లేదని చెప్పి ఎందుకో డౌట్ వచ్చి హాఫ్ కేజీ బేస్ చేశాను అనమాట. బట్ చేయడం చేసేసాను కానీ క్రీమ్ అయితే హాఫ్ పావు కేజీకే ఉంది. దాన్ని ఎలా సరిపెట్టాలో నాకైతే అర్థం కాలేదు, కానీ మొత్తానికి ఏదో ఒకలా సరిపెట్టేశాను అనమాట. కొంచెం కొంచెం ఫిల్లింగ్ కూడా చాలా తక్కువ తక్కువ క్రీమ్ వేసుకుంటూ చేసేసాను, ఎందుకంటే పిల్లలు తింటారు కదా, క్రీమ్ ఎక్కువ ఎందుకులే మళ్ళీ జలుబు చేస్తుందేమో అన్నట్టుగా చాలా అయితే చాలా తక్కువ తక్కువగా చేస్తూ ఉన్నాను అనమాట. అస్సలు క్రీమ్ మీకు ఇక్కడ పక్కన బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్లో ఉన్న క్రీము ఇంకొంచెం ఒక టూ స్పాచులాస్ ఉందన్నమాట అంతే. అందుకని చెప్పి నేను పెద్దగా డిజైన్స్ కూడా వేయలేదు. ఇక్కడ నేను వచ్చేసి ఏం చేశానంటే కొద్దిగా క్రీమ్ వచ్చేసి కొంచెం ఆరిపోయినట్టు అయిపోయింది. అందుకని చెప్పి దాంట్లో కొద్దిగా మ్యాంగో ప్యూరీ ఉంది కదా, ఆ ప్యూరీని కలిపేసేసరికి సాఫ్ట్ వచ్చేసింది అనమాట. సాఫ్ట్గా వచ్చేసరికి నేను దాన్ని డైరెక్ట్గా ఇంక ఇలా వేసేసుకున్నాను. వేసేసుకొని నేనైతే స్పాంజ్ నీట్గా అయితే చేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా నేను అంత ఎక్స్పర్ట్నేం కాదండి cakes చేయడంలో, ఒక సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి అనుకుంటే నేర్చుకుంటున్నాను అంతే. చేసే కొద్దీ చేసే కొద్దీ ఏంటంటే కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తుందండి. ఫస్ట్లో ఏంటంటే cakes బాగా చేసేవాళ్ళవి చూస్తూ ఉంటే వాళ్ళు టక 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 చేసేవారు, చాలా బాగా చేస్తారనమాట. వాళ్ళని చూసేసరికి ఏమనిపించింది అంటే, అమ్మ బాబా వీళ్ళు ఎంత స్పీడ్గా చేస్తున్నారు, మనకు అసలు వస్తుందో లేదో cakes చేయడం అని చెప్పి ఫస్ట్లో భయపడేదాన్ని. ఆ తర్వాత అనిపించింది బాగా చేసేవాళ్ళని కాకుండా ఇప్పుడు అప్పుడే నేర్చుకునే వాళ్ళ దగ్గర చూసామనుకోండి, ఆహా అప్పుడే నేర్చుకున్నా కూడా చాలా బాగా చేస్తున్నారు, సో మనం కూడా చేయొచ్చు అనే కాన్ఫిడెన్స్ మనలో వస్తుంది అనమాట. సో అందుకనే నేను వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను అనమాట. అంటే ఏ కేక్ అయినా సరే మనకి పర్ఫెక్ట్గా బేస్ అనేది ప్రిపేర్ చేయడం వచ్చేసింది అంటే కనుక నెక్స్ట్ రావాల్సింది ఫిల్లింగ్ అండి. ఫిల్లింగ్లో మనకి ఏంటంటే ఫ్లేవర్ని బట్టి మనం క్రష్ అనేది యాడ్ చేస్తూ ఉంటాము. అలాగే షుగర్ సిరప్ ఒకటి, షుగర్ సిరప్లో కూడా ఆ ఫ్లేవర్ని యాడ్ చేసుకుంటే మనకి ఏ టైప్ ఆఫ్ కేక్ అయితే చేస్తామో ఆ టైప్ కేక్ ఫ్లేవర్ అయితే యాడ్ అయిపోతుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ మెయిన్ ఏంటంటే చాలామంది ఇలా సోక్ చేసేటప్పుడు జస్ట్ ఇలా సోక్ చేసి ఫింగర్ పెడితే తడిస్తే సరిపోతుంది అని చెప్పేవారు అనమాట స్టార్టింగ్లో. సో నేను కూడా ఏంటంటే అలాగే చేసేదానండి. సోక్ చేసిన సోక్ చేసిన తర్వాత జస్ట్ ఇలా ఫింగర్ పెడితే మన ఫింగర్కి తడంటుకుంటుంది కదా, అంతవరకే చేసేదానమాట. అప్పుడు స్టార్టింగ్లో కేక్ తినేవాళ్ళు ఏం చెప్పేవారంటే, కేక్ అంత టేస్ట్ బాగుంది కానీ జ్యూసీగా లేదండి అని చెప్పి చెప్పేవారు అనమాట. సో నేను అదేంటి షుగర్ సిరప్ సేమ్ వీడియోలో చెప్పినట్టే వేసేదాన్ని వేస్తున్నా కదా, ఎక్కువ వేస్తేనేమో మళ్ళీ బయటికి వచ్చేస్తుంది కేక్ ఇలాగా కింద కొరిగిపోతుంది అని చెప్పి చెప్తుంటారు కదా. సో అందుకని చెప్పి ఎక్కువ వేయాలన్నా భయపడేదాన్ని అనమాట, నాకు అర్థమయ్యేది కాదు. మా హస్బెండ్ కూడా తిని ఏం చెప్పారంటే కేక్ ఇంకా జ్యూసీగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అనే అనేవారు అనమాట. సో నేను ఒకసారి తిని చూడు, నేను యాక్చువల్గా cakes అసలు తిన్నాను అనమాట, స్వీట్స్ నాకు నచ్చదు, తక్కువ అనమాట, చాలా తక్కువ తింటాను. సో నేను చేసుకున్న కేక్ ఒకసారి తింటే నాకు అదే అనిపించింది, ఇంకొంచెం జ్యూసీగా ఉంటే బాగుంటుంది అనిపించింది. సో అక్కడి నుంచి నేను ఏం చేశానంటే సోక్ చేయడం, కొంచెం సోకింగ్ అనేది ఏంటంటే ఫింగర్ పెడితే తడిగా ఉండడం కాదనమాట. నేను కనిపెట్టింది ఏంటంటే నాకు అనిపించింది ఫింగర్ పెట్టి మనం ఇలా ప్రెస్ చేస్తే ఆ వాటర్ అనేది బయటికి రావాలి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మనం ఇలా సోక్ చేసిన తర్వాత ఫింగర్ పెట్టి కేక్ పైన ఇట్లా ప్రెస్ చేసామనుకోండి, వాటర్ బయటకు వస్తుంది అనమాట మనకి. సో అక్కడ వరకు చేసేదాన్ని అనమాట. అలాగా ఒక వన్ కేక్ చేసి రివ్యూ తీసుకునేదాన్ని, ఓకే బాగుంది అనేవారు అనమాట. అలాగా కొంచెం కొంచెంగా నేను సోక్ చేయడం స్టార్ట్ చేశాను పర్ఫెక్ట్గా. ఇంకా నిన్న ఒక కేక్ చేశానండి, అది ఫ్లేవర్ పైనాపిల్ ఫ్లేవర్ కేక్ అనమాట. మీకు కావాలంటే పిక్స్ యాడ్ చేస్తారనమాట. చాలా అంటే చాలా జ్యూసీగా ఉందని చెప్పి చెప్పారు. సో అదనమాట.
ఇలాగా ఏంటంటే చేస్తూ చేస్తూ ఉంటే మనకి cakes అనేవి అర్థమైపోతూ ఉంటాయి. ఇంకా ఫైనల్గా అయితే నా కేక్ ఇలా వచ్చిందనమాట. ఏదో అరాకొరా క్రీమ్తో అలా చేశానండి. అంత సూపర్గా ఏమీ చేయలేదు, బట్ ఇంట్లో కేక్ కదా అనేసరికి ఏంటంటే కొంచెం బద్ధకం వచ్చేస్తుంది అనమాట. బయట కేక్ అలా కాదు కదా, బయటికి ఇవ్వాలంటే చాలా పర్ఫెక్ట్గా చేస్తాము. ఇంట్లోకి అనేసరికి ఉన్న వాటిని అలా అలా సరిపెట్టేస్తాను. మెయిన్గా ఏంటంటే నాకు ఈ బర్త్డేస్ అంత ఇంట్రెస్ట్ ఉండదు, బట్ పిల్లల కోసం అని చెప్పి చిన్నగా కేక్ అది చేసి వాళ్ళ కోసం అనమాట. ఇంకా డ్రెస్ అది వేసుకొని, అది కూడా ఈవినింగ్ అనమాట. మాకు ఈవినింగ్ చాలా గాలి వాన వచ్చేసింది. సెవెన్ ఆ టైంకి ఇంకా డ్రెస్ అది వేసుకొని ఇంకా చిన్నగా ఫొటోస్ అయితే దిగామన్నమాట. అది కూడా పిల్లల సంతోషం కోసమే, చిన్న చిన్నగా ఏదో గుర్తుంటుంది అని చెప్పి. దాన్ని కూడా ఏంటంటే చిన్నగా మా గౌతమ్ ముందే ఆన్ చేసేసాడు అనమాట, కెమెరా స్టాండ్ పెట్టేసి కెమెరా ఆన్ చేసేసాడు అనమాట. ఇంకా అలా ఫోటోలు దిగేసాము. దిగేసి ఇంకా సెలబ్రేషన్ అయితే స్టార్ట్ చేసుకున్నామండి. నాకైతే కొంచెం కొత్తగా అనిపించింది, ఎందుకంటే నా చేత్తో నా బర్త్డేకి కేక్ ప్రిపేర్ చేసుకుని కేక్ కట్ చేయడం చాలా ఏంటంటే కొంచెం కొత్తగా థ్రిల్లింగ్గా అనిపించింది, చాలా హ్యాపీగా కూడా అనిపించింది అనమాట. ఇంకా ఫొటోస్ దిగిన తర్వాత మా హస్బెండ్ ఫోన్లో దిగి ఇంకా చూస్తున్నారు అనమాట, ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి. యాక్చువల్గా వెయ్యాలి అనుకోలేదు, చిన్న వ్లాగ్ జస్ట్ కేక్ ఎలా ప్రిపేర్ చేశాను అనేది వేద్దాం అనుకున్నా. బట్ ఏంటంటే కొంచెం మెమొరీగా ఉంటుంది కదా అని చెప్పి వీడియో అయితే పోస్ట్ చేశానండి. ఈ క్యాండిల్స్ కూడా నేను బయట తెచ్చాను కానీ అది సూపర్గా ఏం వెలగట్లేదు, ఇంకా అందుకని చెప్పి బయట కస్టమర్స్కి ఇవ్వట్లే కానీ ఇంట్లో అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. అదేమో ఇలా వెలిగించగానే టుప్ అని పేలేసరికి కొంచెం భయం వేసింది ఇంకా అది. అండ్ కేక్ ఫైనల్గా ఏంటంటే మ్యాంగో ఫ్లేవర్ చాలా చాలా టేస్టీగా ఉంది. అండ్ కొంచెం తక్కువగానే సోక్ చేశానండి, అంత ఎక్కువ సోక్ చేయకపోయినా కూడా కొంచెం ఏంటంటే మా హస్బెండ్ ఇచ్చిన రివ్యూ ఇంకా జ్యూసీగా ఉంటే బాగుంటుందన్నారు. బట్ నేను అక్కడ ఏంటంటే తెలుసు ఇంకా వేస్తే బాగుంటుందని ఆ టైంలో తెలుసు, బట్ ఏంటంటే కొంచెం బద్దగించేసాను అనమాట. ఇంకొంచెం మళ్ళీ ఎవరు కలుపుతారులే వాటర్ అని చెప్పి ఉన్నదాన్ని అలా ఫోర్ లేయర్స్కి కూడా అలా సరిపెట్టేసాను అనమాట. అయినా కూడా కేక్ అయితే చాలా చాలా టేస్టీగా అనిపించింది, నాకైతే చాలా నచ్చింది. మ్యాంగో అన్ని ఇష్టపడిన ఇష్టపడే వాళ్ళైతే చాలా లైక్ చేస్తారనమాట. సో మ్యాంగో అనేది ఈ సీజన్లోనే వస్తుంది కాబట్టి ఒకసారి ఫ్రెష్ ఫ్రూట్తో ఇలాగ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఈరోజు వీడియో అయితే ఇదనమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఓకే, అంటే క్లారిటీ వీడియో చేసినా కూడా ఏదన్నా ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనుకున్నాను. నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే సోకింగ్ విషయంలో అయితే ఇచ్చారని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మెయిన్గా వేయడం నేను వీడియోస్ ఎందుకు వేస్తున్నానంటే కొత్తగా చేసే వాళ్ళు ఎవరికైనా హెల్ప్ అవుతుందనే చిన్న ఆశతోనే వేస్తున్నానండి. మ్యాక్సిమం అందరికీ కూడా నేను రిప్లై అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకొంతమందికి ఏంటంటే కొంచెం డీటెయిల్గా చెప్పడం కోసం వీడియోతో వేస్తానమాట. మీ డౌట్స్ని అన్నీ కూడా ఒక వీడియో రూపంలో అయితే నేను ఖచ్చితంగా వేస్తాను. రిప్లై ఇవ్వలేదు అని అనుకోవద్దు, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తున్నాను. కొంచెం లెందీ ప్రాసెస్ అనుకోండి, అంటే చెప్పడం అయితే టైప్ చేయడం కష్టం కదా, ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుందని చెప్పి నేనైతే ఆగాను అనమాట. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please subscribe my channel. Thank you.